ఉత్తర భారతాన భానుడు భగభగమంటున్నాడు. ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. రాజస్థాన్లోని థార్ ఎడారి ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే అక్కడ విధులు నిర్వహించే బీఎస్ఎఫ్ జవాన్లు మాత్రం ఇది తమకు చాలా చిన్న విషయమని కొట్టిపారేస్తున్నారు. మహిళా జవాన్లు సైతం మాతృభూమి సరిహద్దు రక్షణ బాధ్యతల ముందు ఇవేమీ లెక్క కాదంటున్నారు. పాక్ నుంచి వచ్చే శత్రువులే కాదు, రాజస్థాన్లోని థార్ ఎడారి వేడి, కచ్లోని చిత్తడి నేలలు తమ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేవంటూ గస్తీ నిర్వహిస్తున్నారు.
సరిహద్దు భద్రతా దళం పాకిస్తాన్ సైన్యం నుంచి మెరుపుదాడులు ఎదురైనా, ఉగ్రవాదుల చొరబాట్లు జరిగినా వాటిని సమర్థంగా తిప్పికొట్టడంలో ఫ్రంట్ లైన్లో ఉండేది బీఎస్ఎఫ్. ఉత్తరాదిన భానుడు మహోగ్ర రూపం చూపిస్తున్న బీఎస్ఎఫ్ జవాన్లు, అందులోనూ మహిళా జవాన్లు సైతం అదేదో సాధారణ రోజుల్లో లాగానే విధులు నిర్వహిస్తున్నారు. దేశ రక్షణలో ఫ్రంట్ లైన్లో పోరాడే తమకు ఈ ఎండలు ఓ లెక్కనా అంటూ మాతృభూమి సరిహద్దులకు కాపుగాస్తున్నారు. భారత సరిహద్దుల రక్షణ బాధ్యత తమ భుజాలపై ఉన్నంతకాలం రాజస్థాన్లో థార్ ఎడారి వేడిగాని, గుజరాత్లోని కచ్ చిత్తడి నేలల బురదగాని, మంచుకొండల చలిగాని తమను ఏం చేయలేవంటున్నారు ఈ వీరనారులు. దేశభక్తితో నిండిన గుండెలతో ఈ మహిళా జవాన్లు ఇండో పాక్ సరిహద్దు వద్ద గల జైసల్మేర్ ఇసుక భూభాగంలో నడిచి గస్తీ కాస్తున్నారు. చేతిలో నాలుగు కిలోల బరువున్న తుపాకీ, బైనాక్యులర్లతో గంటల తరబడి నడవడం మామూలు విషయం కాదు. పైగా ఆ నల్లని బూట్లలో పుట్టే చెమట, వేడి వారి బాధ్యతను మరింత కఠినతరం చేస్తాయి. వాటికి తోడు ఎడారిలోని విషపూరిత పాములు కూడా వీరికి ప్రమాదకరంగా మారాయి. అయితే ఇవేమీ తమను ఏం చేయలేవని, మాతృభూమి సరిహద్దు రక్షణే ప్రాథమిక కర్తవ్యమని ఈ నాయికలు స్పష్టం చేస్తున్నారు. థార్ ఎడారి వేడిలో నిరంతరం నడుస్తూ గస్తీ సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో కొన్ని దళాలు ఒంటెలపై సవారీ చేస్తూ గస్తీ కాస్తూ ఉంటాయి. వీటి వల్ల కొంత వేడి నుంచి రక్షణ లభిస్తుందని వారు చెబుతున్నారు. వేడి నుంచి రక్షణ కోసం టోపీలు, ఫేస్ కవర్లు, గాగుల్స్తో పాటు ఫుల్ స్లీవ్ క్లాత్లను జవాన్లు ఉపయోగిస్తున్నారు. డీహైడ్రేషన్కు గురికాకుండా నిమ్మకాయ షర్బత్లను సేవిస్తామని చెబుతున్నారు. రాత్రి వేళల్లో శిబిరాల్లో కూలర్లు ఉంటాయన్నారు.